Welcome to our channel. tdp లోకి నో ఎంట్రీ, ఆ వైసీపీ నేతలకి చంద్రబాబు రెడ్ కార్డ్. ఏపీలో జోరు మీదున్న ఎన్డీఏ సర్కార్లోకి వెళ్లాలని ఎంతో మంది ysrcp నేతలు ఉవ్విళ్లూరుతున్నారు. కానీ గతంలో మర్యాదగా నడుచుకున్న వారికి ఛాన్స్ ఉంటుందని ఆయా పార్టీల అధినేతలు గతంలోనే స్పష్టం చేశారు. ఎన్నికల ముందు వైసీపీ నుంచి tdp లేదా janasena పార్టీలో చేరిన నేతలు కూడా సక్రమంగా వ్యవహరించేవారే ఉన్నారు. వివాదాస్పద నేతలు ఎవరినీ చంద్రబాబు, pawan kalyan చేర్చుకోలేదు. ఇప్పుడు వైసీపీ పరిస్థితి నానాటికి దిగజారుడుగా అవుతున్న వేళ ఎంతోమంది వైసీపీ నేతలు పార్టీలో ఉండేందుకు ఇష్టపడటం లేదు. అలాగని వెంటనే మరో పార్టీలోకి జంప్ అవుదామా అంటే అందరికీ ఎంట్రీ ఉండదు. కానీ వైసీపీలో ఉండలేని నేతలు మాత్రం రాజీనామాలు చేసేసి బయటకు వచ్చేస్తున్నారు. ఒక్కొక్కరుగా జగన్కు ఝలక్కులు ఇస్తున్నారు. పార్టీని వీడుతున్నప్పటికీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటో ప్రకటించడం లేదు. పార్టీని వీడి సైలెంట్గా మాత్రం ఉంటున్నారు. కేశినేని నాని లాంటి ఒక్కరిద్దరు మాత్రం ఇక తాము రాజకీయాలకు దూరంగా ఉంటామని తేల్చి చెప్పేశారు. అయితే ఇటీవలి కాలంలో రాజీనామాలు చేస్తున్న వారంతా వ్యూహాత్మకంగానే వైసీపీని వదిలిపెడుతున్నారని అంటున్నారు. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత రాజీనామా చేసిన నేత రావెల కిషోర్ బాబు, ఆ తర్వాత ప్రకాశం జిల్లాకు చెందిన సిద్ధారాఘవరావు, గుంటూరు మాజీ ఎమ్మెల్యే మద్దాలిగిరి, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య, పెండెం దొరబాబు, మాజీ మంత్రి ఆళ్ల నాని ఇలా ఒక్కొక్కరుగా వైసీపీని వీడుతున్న వారిలో ఉన్నారు. వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్కు సన్నిహితుడిగా ఉండేవారు ఆళ్ల నాని. ఆయన కూడా వైసీపీలో నుంచి వెళ్లిపోయిన పరిస్థితి ఉంది. అయితే వీరంతా ముందు వైసీపీ నుంచి వీలైనంత త్వరగా బయటపడటమే మంచిదనే ఉద్దేశంతోనే రాజీనామాలు చేశారని అంటున్నారు. అయితే ఈ అందరికీ కూటమి పార్టీలో చేరాలని ఆశగా ఉందని చెబుతున్నారు. కానీ అందరి విషయంలో కూటమి పార్టీల నుంచి సానుకూల నిర్ణయం ఉంటుందా అని ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం చేరికలపై కూటమి పార్టీలు కూడా ఫోకస్ చేయడం లేదు. ముందు పాలనపై దృష్టి పెడుతున్నాయి. tdp, janasena ఎలాంటి ఆకర్షణలు చేయకపోయినా కూడా వైసీపీకి వరుస షాకులు తప్పడం లేదు. రోజు రోజుకు కూటమికి ప్రజల్లో ఆదరణ పెరుగుతుండడం, వైసీపీని వదిలేసి ఖాళీగా ఉంటే సమయం వచ్చినప్పుడు ఏదో ఒక పార్టీలో చేరవచ్చనే ఉద్దేశంతో వైసీపీని వీడటం మంచిదనే ఆలోచనతోనే ఆ పార్టీకి గుడ్ బై చెప్పిస్తున్నారని అంటున్నారు. అయితే వైసీపీని వదిలేసిన ప్రతి ఒక్కరిని చంద్రబాబు tdp లోకి రానివ్వరనే విషయం గతంలోనే స్పష్టం చేశారు. కాబట్టి అధికారంలో ఉండగా రెచ్చిపోయిన కొందరు వైసీపీ నేతలకు మాత్రం ఎప్పటికీ tdp లేదా జనసేనలోకి ఎంట్రీ ఉండదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.